1. జ్యోతిష్య నేపథ్యం: ఈరోజు గురువు మీనం లగ్నంలో శాంతిగా ఉండటం ద్వారా ఆధ్యాత్మికత, అంతర్జ్ఞానం పెరుగుతాయి. శని రాహు కేతు ప్రభావాలు కొంత ఒత్తిడిని కలిగించవచ్చు, కాబట్టి సంయమనం అవసరం. ఉద్యోగం, వ్యాపారం: intuitional ఆలోచనలు మీ పనిలో కొత్త ఆలోచనలకు దారితీయవచ్చు. పరిశ్రమలో నూతన అవకాశాలు కనిపించవచ్చుని గమనించండి. 3. డబ్బు, ఆర్థిక స్థితి: ఖర్చులు కొంత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, అవసరమేనని తేల్చుకొని వాడండి. పొదుపు అలవాట్లు ఈ సమయంలో మేలు చేస్తాయి. 4. సంబంధాలు, కుటుంబం: కుటుంబ సభ్యులతో మనస్ఫూర్తిగా మాట్లాడటం వల్ల సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం: మానసిక అత్య ఉండడానికి ధ్యానం, ప్రాణాయామం చేయడం మంచిది. శరీరానికి తగిన విశ్రాంతి అవసరం. దానం, పుణ్యకర్మలు చేస్తే మానసిక శాంతి కలుగుతుంది. గురువారం ఏదైనా సద్గురువు లేదా ఆలయానికి సహాయం చేయండి. ముఖ్య నిర్ణయాల కోసం: వైద్య, చట్ట, ఆర్థిక విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుడి సలహా తప్పనిసరిగా తీసుకోండి.